సోషల్ మీడియాలో చిన్నపిల్లలపై అసభ్యకరమైన వీడియోలు చేస్తున్న ప్రణీత్ హనుమంతును పోలీసులు అరెస్ట్ చేశారు. హీరో సాయి ధరమ్ తేజ్ చేసిన ట్వీట్ ఒక్కసారిగా మారుమోగింది. దీంతో అతనిపై కేసు నమోదు చేసిన పోలీసులు బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ప్రణీత్ అరెస్టుపై ఆయన సోదరుడు అజయ్ హనుమంతు స్పందించారు. తప్పు ఎవరు చేసినా తప్పేనని, అది తమ్ముడైనా సరే శిక్ష పడాల్సిందే అన్నారాయన. తన పెళ్లి గురించి ఇలాంటి సమయాల్లో చెప్పాల్సి వస్తుందని ఊహించలేదన్నారాయన. కానీ తప్పడం లేదు. నాకు పెళ్లై ఇప్పటికే ఆరేళ్లయిందని అజయ్ హనుమంతు చెప్పారు. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే లవ్ మ్యారేజ్ చేసుకున్నట్లు తెలిపారు. అజయ్ మాట్లాడుతూ, నా పెళ్లి విషయం సంతోషకరమైన సమయంలో చెప్దామనుకున్నా, కానీ చెప్పక తప్పడం లేదు. నాకు పెళ్లి జరిగి ఆరేళ్లయింది. కాలేజీ పూర్తవ్వగానే లవ్ మ్యారేజ్ చేసుకున్నా. అప్పటి పరిస్థితులు వేరు. లైఫ్లో చాలాసార్లు ఫెయిల్ అయ్యాను. జీవనోపాధి లేక కష్టాలు పడ్డా. ఐఏఎస్ ఆఫీసర్ కుమారుడినైనా రోడ్డు మీద నుంచే నా లైఫ్ని స్టార్ట్ చేశా. అలాంటి కామెడీని నేను కూడా పర్సనల్గా ప్రోత్సహించను. అలాంటివి చూడను కూడా. అది ఎవరు చేసినా తప్పే. ఈ విషయంలో మీరు ఎంత దూరంగా ఉన్నారో నేను కూడా అంతే అని ఆయన అన్నారు. సోషల్ మీడియాలో చిన్నపిల్లలపై అసభ్యకరమైన వీడియోలు చేస్తున్న ప్రణీత్ హనుమంతును పోలీసులు అరెస్ట్ చేశారు. హీరో సాయి ధరమ్ తేజ్ చేసిన ట్వీట్ ఒక్కసారిగా మారుమోగింది. దీంతో అతనిపై కేసు నమోదు చేసిన పోలీసులు బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ప్రణీత్ అరెస్టుపై ఆయన సోదరుడు అజయ్ హనుమంతు స్పందించారు. తప్పు ఎవరు చేసినా తప్పేనని, అది తమ్ముడైనా సరే శిక్ష పడాల్సిందే అన్నారాయన. తన పెళ్లి గురించి ఇలాంటి సమయాల్లో చెప్పాల్సి వస్తుందని ఊహించలేదన్నారాయన. కానీ తప్పడం లేదు. నాకు పెళ్లై ఇప్పటికే ఆరేళ్లయిందని అజయ్ హనుమంతు చెప్పారు. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే లవ్ మ్యారేజ్ చేసుకున్నట్లు తెలిపారు. అజయ్ మాట్లాడుతూ, నా పెళ్లి విషయం సంతోషకరమైన సమయంలో చెప్దామనుకున్నా, కానీ చెప్పక తప్పడం లేదు. నాకు పెళ్లి జరిగి ఆరేళ్లయింది. కాలేజీ పూర్తవ్వగానే లవ్ మ్యారేజ్ చేసుకున్నా. అప్పటి పరిస్థితులు వేరు. లైఫ్లో చాలాసార్లు ఫెయిల్ అయ్యాను. జీవనోపాధి లేక కష్టాలు పడ్డా. ఐఏఎస్ ఆఫీసర్ కుమారుడినైనా రోడ్డు మీద నుంచే నా లైఫ్ని స్టార్ట్ చేశా. అలాంటి కామెడీని నేను కూడా పర్సనల్గా ప్రోత్సహించను. అలాంటివి చూడను కూడా. అది ఎవరు చేసినా తప్పే. ఈ విషయంలో మీరు ఎంత దూరంగా ఉన్నారో నేను కూడా అంతే అని ఆయన అన్నారు. సోషల్ మీడియాలో చిన్నపిల్లలపై అసభ్యకరమైన వీడియోలు చేస్తున్న ప్రణీత్ హనుమంతును పోలీసులు అరెస్ట్ చేశారు. హీరో సాయి ధరమ్ తేజ్ చేసిన ట్వీట్ ఒక్కసారిగా మారుమోగింది. దీంతో అతనిపై కేసు నమోదు చేసిన పోలీసులు బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ప్రణీత్ అరెస్టుపై ఆయన సోదరుడు అజయ్ హనుమంతు స్పందించారు. తప్పు ఎవరు చేసినా తప్పేనని, అది తమ్ముడైనా సరే శిక్ష పడాల్సిందే అన్నారాయన.
తన పెళ్లి గురించి ఇలాంటి సమయాల్లో చెప్పాల్సి వస్తుందని ఊహించలేదన్నారాయన. కానీ తప్పడం లేదు. నాకు పెళ్లై ఇప్పటికే ఆరేళ్లయిందని అజయ్ హనుమంతు చెప్పారు. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే లవ్ మ్యారేజ్ చేసుకున్నట్లు తెలిపారు. అజయ్ మాట్లాడుతూ నా పెళ్లి విషయం సంతోషకరమైన సమయంలో చెప్దామనుకున్నా. కానీ చెప్పక తప్పడం లేదు. నాకు పెళ్లి జరిగి ఆరేళ్లయింది. కాలేజీ పూర్తవ్వగానే లవ్ మ్యారేజ్ చేసుకున్నా. అప్పటి పరిస్థితులు వేరు. లైఫ్లో చాలాసార్లు ఫెయిలయ్యాను. జీవనోపాధి లేక కష్టాలు పడ్డా. ఐఏఎస్ ఆఫీసర్ కుమారుడినైనా రోడ్డు మీద నుంచే నా లైఫ్ని స్టార్ట్ చేశా. అలాంటి కామెడీని నేను కూడా పర్సనల్గా ప్రోత్సహించను. అలాంటివి చూడను కూడా. అది ఎవరు చేసినా తప్పే. ఈ విషయంలో మీరు ఎంత దూరంగా ఉన్నారో నేను కూడా అంతే అని ఆయన అన్నారు. సోషల్ మీడియాలో చిన్నపిల్లలపై అసభ్యకరమైన వీడియోలు చేస్తున్న ప్రణీత్ హనుమంతును పోలీసులు అరెస్ట్ చేశారు. హీరో సాయి ధరమ్ తేజ్ చేసిన ట్వీట్ ఒక్కసారిగా మారుమోగింది. దీంతో అతనిపై కేసు నమోదు చేసిన పోలీసులు బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ప్రణీత్ అరెస్టుపై ఆయన సోదరుడు అజయ్ హనుమంతు స్పందించారు. తప్పు ఎవరు చేసినా తప్పేనని, అది తమ్ముడైనా సరే శిక్ష పడాల్సిందే అన్నారాయన. తన పెళ్లి గురించి ఇలాంటి సమయాల్లో చెప్పాల్సి వస్తుందని ఊహించలేదన్నారాయన. కానీ తప్పడం లేదు. నాకు పెళ్లై ఇప్పటికే ఆరేళ్లయిందని అజయ్ హనుమంతు చెప్పారు. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే లవ్ మ్యారేజ్ చేసుకున్నట్లు తెలిపారు. అజయ్ మాట్లాడుతూ నా పెళ్లి విషయం సంతోషకరమైన సమయంలో చెప్దామనుకున్నా. కానీ చెప్పక తప్పడం లేదు. నాకు పెళ్లి జరిగి ఆరేళ్లయింది. కాలేజీ పూర్తవ్వగానే లవ్ మ్యారేజ్ చేసుకున్నా. అప్పటి పరిస్థితులు వేరు. లైఫ్లో చాలాసార్లు ఫెయిలయ్యాను. జీవనోపాధి లేక కష్టాలు పడ్డా. ఐఏఎస్ ఆఫీసర్ కుమారుడినైనా రోడ్డు మీద నుంచే నా లైఫ్ని స్టార్ట్ చేశా. అలాంటి కామెడీని నేను కూడా పర్సనల్గా ప్రోత్సహించను. అలాంటివి చూడను కూడా. అది ఎవరు చేసినా తప్పే. ఈ విషయంలో మీరు ఎంత దూరంగా ఉన్నారో నేను కూడా అంతే అని ఆయన అన్నారు.